Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో టార్గెట్, మీ యొక్క టార్గెట్ ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయితే గ్రౌండ్ ప్లస్ ఎగ్జామ్లో స్కోర్, సేఫ్ స్కోర్ ఎంత ఉంటే బెటరు అనే ఒక అంశంపై మనం ఈ యొక్క వీడియోలో క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాము. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏపీఎస్పీ అనగానే త్రీ ఈవెంట్స్, ఓకేనా? కానిస్టేబుల్ యొక్క ఏపీ కానిస్టేబుల్ యొక్క త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫైతో పాటు మెరిట్ కొట్టాలండి. ఓకేనా? ఆ మెరిట్ ఎంత, ఎగ్జామ్లు ఎంత అనేది మనం క్లియర్గా మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జాంపుల్గా ఏపీఎస్పీకి ఎలా సెలెక్ట్ చేస్తారు ఒక చిన్న ఒక పది సెకండ్లలో మనం కంప్లీట్ చేసుకుందాం. చూడండి చూడండి గ్రౌండ్ స్కోరు ఒక అభ్యర్థికి, ఓకేనా? ఎగ్జాంపుల్గా ఒక అభ్యర్థి గ్రౌండ్ స్కోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చాయి, ఎగ్జామ్ స్కోరు వన్ టెన్ వచ్చింది. ఆ యొక్క ఎగ్జామ్ స్కోరును హాఫ్ చేస్తారనమాట. ఓకేనా? ఎగ్జామ్ స్కోర్ వన్ టెన్ ఉంది కదా, వన్ టెన్ హాఫ్ చేసేంత ఫిఫ్టీ ఫైవ్. ఓకేనా? ఇప్పుడు దీన్ని హాఫ్ చేసి ఇప్పుడు యొక్క గ్రౌండ్ స్కోరును ఎగ్జామ్ స్కోరును టోటల్గా కలిపితే అతనికి వచ్చిన మార్కులు వన్ ట్వంటీ కా ఆ యొక్క కట్ ఆఫ్లో. ఓకేనా? ఈ యొక్క స్టేట్ కట్ ఆఫ్ కాబట్టి అతనికి ఎగ్జాంపుల్గా అతని కేటగిరీ వచ్చేసి బీసీ అనుకుంటే బీసీలో ఎగ్జాంపుల్గా బీసీబీనో బీసీసీనో బీసీడీ ఏదో ఒకటి సంథింగ్ అనుకుంటే ఆ యొక్క కేటగిరీలో కట్ ఆఫ్ వచ్చేసి వన్ టెన్ వన్ ట్వంటీ కరెక్ట్గా ఉంది. అతను వన్ ట్వంటీ మార్క్స్ కరెక్ట్గా రీచ్ అవుతున్నాడు. అతను ఈ ఐపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. గ్రౌండ్ స్కోర్ను అలానే ఉంచి ఎగ్జామ్ స్కోర్ను హాఫ్ చేస్తారు. ఓకేనా? మరొక విషయం ఏంటంటే మీరు ఎగ్జామ్లో వచ్చిన స్కోరు మీ యొక్క జిల్లాలో మీ యొక్క కేటగిరీలో సివిల్ కానిస్టేబుల్కు ఎలిజిబుల్ అవుతున్నారా లేదా అనేది చూసి, ఒకవేళ ఎలిజిబుల్ అయితే మీరు సివిల్ కానిస్టేబుల్ ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ మిస్ అయితే, ఓకేనా, ఒకవేళ మిస్ అయితే మీరు ఏపీఎస్పీకి ఒకసారి చూస్తారు, గ్రౌండ్ స్కోర్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చూస్తారు. చూసి అప్పుడు ఆ యొక్క ఏపీఎస్పీ కట్ ఆఫ్కు రీచ్ అవుతున్నారా లేదా, ఒకవేళ రీచ్ అవుతున్నప్పుడు ఏపీఎస్పీకి సెలెక్ట్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది ఎగ్జాంపుల్గా. ఇప్పుడు గ్రౌండ్ స్కోరు మీరు ఎగ్జాంపుల్గా నేను చెప్పబోయే ఈ యొక్క గ్రౌండ్ స్కోర్ మధ్యలో మీ యొక్క గ్రౌండ్ స్కోర్ వస్తున్నట్లయితే, ఆ విధంగా మీరు మెరిట్ కొడుతున్నట్లయితే ఎగ్జామ్లో ఈ విధంగా స్కోర్ వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క గ్రౌండ్ స్కోర్ ఎయిటీ ఫైవ్ నుండి వేసే వాళ్ళు ఉన్నారండి. రెండు వేల టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా వేయడం జరిగింది చాలామంది. Eighty five to eighty eight మీ యొక్క గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా ఉంటే, మరొక విషయం ఏంటంటే ఎయిటీ పైన, ఓకేనా, ఎయిటీ ఎనభై మార్కులు పైన గ్రౌండ్లో కానీ ఉన్నట్లయితే మీరు ఏ కేటగిరీ అయినా సరే, ఓకేనా, జస్ట్ మీ యొక్క కేటగిరీలో క్వాలిఫై అయితే సరిపోతుంది. ఓకేనా? మీ యొక్క కేటగిరీలో జస్ట్ క్వాలిఫై అరవై డెబ్బై ఎనభై క్వాలిఫై అయితే సరిపోతుంది, ఈజీగా జాబ్ వచ్చేస్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా సెవెంటీ సిక్స్ నుండి ఎయిటీ ఈ మధ్యలో మీ యొక్క గ్రౌండ్ స్కోర్ ఉన్నట్లయితే, ఓకేనా, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇక్కడ ఏందబ్బా ఇక్కడ మూడు త్రీ మార్క్స్ ఇవ్వడం జరిగింది అనుకోవచ్చు, అంటే మూడు భాగాలుగా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు డెబ్బై రెండు మార్కులు డెబ్బై ఆరు డెబ్బై ఆరు నుండి ఎనభై మార్కులు మీ గ్రౌండ్ స్కోర్ అయితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు డెబ్బై రెండు తెచ్చుకుంటే సేఫ్ అండి. ఓకేనా? అదేవిధంగా ఈ బీసీ అభ్యర్థులు ఎయిటీ ఫోర్ అండి. అదేవిధంగా ఓసీ అభ్యర్థులు వచ్చేసి ఈ నైంటీ అండి. ఓకేనా? ఈజీగా మీకు వచ్చేస్తుంది. అదేవిధంగా సెవెంటీ వన్ నుండి సెవెంటీ ఫైవ్ మీ యొక్క గ్రౌండ్ స్కోర్ వస్తున్నట్లయితే మీరు మీ యొక్క కేటగిరీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎయిటీ టూ, బీసీ అభ్యర్థులు నైంటీ స్కోర్ చేయాలి ఎగ్జామ్లో, నైంటీ ఎయిట్ ఓసీ అభ్యర్థులు. ఓకేనా? అదేవిధంగా గ్రౌండ్ స్కోరు సిక్స్టీ సిక్స్ నుండి, ఓకేనా, సిక్స్టీ సిక్స్ నుండి సెవెంటీ ఈ మధ్యలో కానీ మీరు వస్తున్నట్లయితే, మెరిట్ కొడుతున్నట్లయితే మీరు ఎగ్జామ్లో నైంటీ టూ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, వన్ నాట్ ఫోర్ బీసీ అభ్యర్థులు, వన్ టెన్ ఓసీ అభ్యర్థులు తెచ్చుకుంటే సేఫ్ అండి. సిక్స్టీ వన్ నుండి గ్రౌండ్ స్కోరు సిక్స్టీ ఫైవ్ ఈ మధ్యలో కానీ మీరు గ్రౌండ్లో మెరిట్ కొడుతున్నట్లయితే one nought four S C S T అభ్యర్థులు, వన్ వన్ ఫోర్ బీసీ అభ్యర్థులు, వన్ వన్ ఎయిట్ ఓసీ అభ్యర్థులు. ఓకేనా? కాబట్టి అదేవిధంగా ఫిఫ్టీ సిక్స్ నుండి సిక్స్టీ ఈ మధ్యలో మీరు గ్రౌండ్లో మీ యొక్క స్కోర్ వస్తున్నట్లయితే one one two S C S T అభ్యర్థులు తెచ్చుకోవాలి, వన్ ట్వంటీ టూ. ఓకేనా? ఇది వచ్చేసి బీసీ అభ్యర్థులు, వన్ ట్వంటీ ఎయిట్ ఓసీ అభ్యర్థులు. అంటే ఇంకొకటి మరొక విషయం నేను మరలా చెప్తున్నాను ఏంటంటే, ఇక్కడ వస్తున్న మార్కులు ఎగ్జామ్ స్కోర్లో ఇక్కడ వస్తున్న మార్క్స్కు మీ యొక్క కేటగిరీ, మీ జిల్లాలో మీ యొక్క కేటగిరీలో సివిల్ కానిస్టేబుల్కు ఎలిజిబుల్ అంటే ఆ యొక్క కట్ ఆఫ్కు మీరు రీచ్ అవుతున్నట్లయితే కానిస్టేబుల్ సివిల్ కట్ సివిల్ కానిస్టేబుల్కు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, సెలెక్ట్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ వచ్చిన మార్క్స్కు మీకు ఎగ్జామ్లో వస్తున్న మార్క్స్కు ఒకటి రెండు మార్కులతో మిస్ అవుతున్నారు అని అనుకుంటే, మిస్ అవుతున్నట్లయితే అక్కడ మీరు అక్కడ ఏంటంటే ఇలా సెలెక్ట్ చేస్తారు. గ్రౌండ్లో వచ్చిన స్కోర్ను ఆధారంగా చూసుకొని ఇందులో వచ్చిన స్కోర్ను హాఫ్ చేసి ఏపీఎస్పికి సెలెక్ట్ అవుతున్నాడా లేదా అనేది చూస్తారు. అప్పుడు ఏపీఎస్పి కట్ ఆఫ్ కానీ మీరు రీచ్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా ఏపీఎస్పికి సెలెక్ట్ అవుతారు. ఓకేనా? చాలామంది అభ్యర్థులకు ఉండే డౌట్ ఏంటంటే, ఈ డౌట్ ఖచ్చితంగా ఉంటుంది, ఎగ్జామ్లో ఇంత స్కోర్ చేస్తున్నాడు, అతని కేటగిరీలో సివిల్ కానిస్టేబుల్ వస్తుంది కదా ఈజీగా అంటున్నారు. కాబట్టి నేను అందుకే చెప్తున్నాను ఏంటంటే, ఈ యొక్క మీ యొక్క జిల్లాలో మీ యొక్క కేటగిరీలో సివిల్ కానిస్టేబుల్ కట్ ఆఫ్కు రీచ్ కాకపోయినట్లయితే, ఒకటి రెండు మార్కులతో మిస్ అవుతున్నట్లయితే ఈ యొక్క స్కోరును హాఫ్ చేసి ఇక్కడ వస్తున్న గ్రౌండ్ స్కోరును ఫుల్ మార్క్స్ కలిపి అప్పుడు ఏపీఎస్పీకి సెలెక్ట్ అవుతున్నారా లేదా ఆ కట్ ఆఫ్కు అనేది క్లియర్గా చూసిన తర్వాత సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. యొక్క ప్రాసెస్ ఎలా ఉంటుంది, గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా వస్తున్న వాళ్ళు ఎగ్జామ్లో ఈ విధంగా స్కోర్ తెచ్చుకోండి. ఇది వచ్చేసి మేము మూడు భాగాలుగా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు టార్గెట్ పెట్టుకోండి ఇది, నెక్స్ట్ వచ్చేసి బీసీ అభ్యర్థులు, ఓసీ అభ్యర్థులు. ఓకేనా? అంటే ఏ కేటగిరీలో వాళ్ళకు క్లారిటీగా ఉంటే బాగుంటుందని నేను ఈ విధంగా చేయడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా దీన్ని హాఫ్ చేసి దీన్ని ఫుల్ మార్క్స్ అని కలిపి మనకి ఏపీఎస్పీకి సెలెక్ట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you, thank you so much. ఇంకోటి మరొక విషయం ఏంటంటే, అప్డేట్ రావాల్సిన అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ యొక్క ఈవెంట్ షెడ్యూలు కాబట్టి వచ్చాక మటుకు సమయం ఉండదు. కాబట్టి సమయాన్ని ఉపయోగించుకోండి. అతి త్వరగా నాలుగైదు రోజుల్లో ఈ యొక్క వర్షాలు, ఈ యొక్క ఆ గ్రౌండ్ కొంచెం పూర్తిగా ఆరిన తర్వాత ఈ యొక్క గ్రౌండ్ ప్రాక్టీస్ కూడా చేయండి. ఖచ్చితంగా రావాల్సిన అప్డేట్ వస్తుంది. ఫాలో your dream, follow అవ్వండి, ఓకేనా? ఫోకస్ your on preparation, ఓకేనా? బట్ ఏది కూడా మనకు ముందస్తు ప్రిపరేషన్ అనేది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ విషయం మనకి ఎప్పుడు తెలుస్తుందంటే కానిస్టేబుల్ ఎగ్జాము రాసిన తర్వాత, కీ చూసుకున్న తర్వాత అర్థమవుతుంది. ఎందుకు ఆ యొక్క ఆ సమయంలో అప్డేట్ రానప్పుడు నేను బాగా చదివాను, ఆ యొక్క సమయాన్ని నేను ఉపయోగించుకున్నాను, అప్పుడే తెలుస్తుంది. అదేవిధంగా గ్రౌండ్ కోచింగ్ కూడా ఎప్పుడైతే ఈవెంట్స్ అయిపోతాయో ఆ రోజు మరుసటి రోజు తెలుస్తుంది అనమాట. ఏమని? ఆ రోజు ప్రాక్టీస్ చేస్తుంటే బాగుండేదే, ఇంకా ఈవెంట్ షెడ్యూల్ రాలేదు, షెడ్యూల్ రాలేదు, నేను ఎదురు చూశాను, సమయం వృధా చేసుకున్నాను అని. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి, గ్రౌండ్ ప్లస్ ఎగ్జామ్ ఫోకస్ చేయండి, ఓకేనా? Follow your dream, follow your preparation, ఓకేనండి? Thank you, thank you so much.